మానవ జీవితానికి దేవుడే మూలం. నువ్వు ఏడుస్తూ ఈ ప్రపంచంలోనికి వచ్చిన క్షణం నుండే నీ కర్తవ్యాన్ని నిర్వర్తించటం మొదలు పెడతావు. దేవుని ప్రణాళిక కోసం, ఆయన నియామకం కోసం నువ్వు నీ పాత్రను పోషిస్తూ జీవన ప్రయాణాన్ని ప్రారంభిస్తావు. మీ నేపథ్యం ఏదైనా, మీ ముందున్న ప్రయాణం ఎలా ఉన్నా ఎవరూ పరలోకపు ఏర్పాట్ల నుండి తప్పించుకోలేరు. ఎవ్వరూ తమ గురి గమ్యాలను నియంత్రించజాలరు. ఎందుకంటే సమస్తాన్ని పరిపాలన చేసే ఆయన మాత్రమే అటువంటి పనిని చేయగలడు. మానవజాతి ఉనికిలోనికి వచ్చిన నాటి నుండి దేవుడు అన్ని వేళలా ఈ విశ్వాన్ని నిర్వహిస్తూ, అన్ని విషయాల మార్పును ఆదేశిస్తూ, వాటి గతిని నియంత్రించు పనిలో ఉన్నాడు. సృష్టిలో ప్రతిదాని వలె మానవుడు తనకు తెలియకుండానే దేవుని నుండి కలిగే మంచును, వర్షమును మరియు ఆయన మంచితనమును అనుభవించుచున్నాడు. అన్నింటి వలనే మానవుడు తనకు తెలియకుండానే దేవుని ప్రణాళిక చొప్పున జీవిస్తున్నాడు. మానవుని హృదయం, ఆత్మ దేవుని చేతిలో ఉన్నాయి. అతని జీవన పరిణామ సామర్థ్యాన్ని దేవుడు తన కళ్లతో గమనిస్తాడు. ఈ విషయాన్ని నీవు నమ్మినా నమ్మకపోయినా సృష్టిలోని సమస్తమును, అనగా ప్రాణమున్నవైనను ప్రాణం లేనివైనను దేవుని ఆలోచనల ప్రకారముగానే స్థలాంతరము చెంది మార్పు చేయబడి పునరుద్ధరించబడి అదృశ్యమవుతాయి. ఈ విధంగానే దేవుడు సమస్తమును పరిపాలించును. దేవుడి ప్రపంచాన్ని సృష్టించి జీవించు వ్యక్తిగా మనుషుని తయారు చేసి అతనిలో జీవం పోశాడు. తరువాత తల్లిదండ్రులు, బంధువులు రావడంతో మనిషి ఒంటరిగా లేడు. మానవుడు మొదటిసారిగా ఈ భౌతిక ప్రపంచాన్ని చూసినప్పటి నుండి మానవుణ్ణి దేని కొరకైతే దేవుడు చేసుకున్నాడో ఆ దేవుని నియామకంలోనే జీవించాలని మానవుడు నియమించబడ్డాడు. దేవుని నుండి వచ్చిన జీవవాయువు జీవించు ప్రతి వారికి పెరిగి పెద్ద కావడానికి ఎంతో సహాయపడుతుంది. ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు మానవుడు దేవుని సంరక్షణలో పెరుగుతున్నాడని ఎవరూ తెలుసుకోరు. తాము తమ తల్లిదండ్రుల సంరక్షణలో పెరుగుతున్నామని అనుకుంటారు. సహజ సిద్ధంగా వచ్చిన తమ స్వంత జీవిత ప్రవృత్తి వలన తాము ఎదుగుచున్నామని నమ్ముతారు. దీనికి కారణమేమంటే తనకు జీవం పోసిందెవరో, అది ఎప్పుడు తనలో ప్రవేశించిందో మానవునికి సరిగ్గా తెలియదు. జీవం యొక్క సహజ గుణం అద్భుతాలను, మహిమలను సృష్టిస్తుందనే సంగతైతే అతి తక్కువగా తెలుస్తుంది.
తన జీవితం కొనసాగడానికి కేవలం ఆహారం మాత్రమే కారణమనుకుంటాడతడు. పట్టుదల తన జీవితానికి మూలమని భావిస్తాడు. తన మనసులోని విశ్వాసాల మీద తన మనుగడ ఆధారపడి ఉందని అనుకుంటాడు. దేవుని కృప, ఆయన అందించు వనరులను గురించి మానవుడు పూర్తిగా మరిచిపోయాడు. కాబట్టి దేవుడు తాను పోసిన ప్రాణాన్ని తానే తునాతునకు చేస్తాడు. దేవుడు ఇంత జాగ్రత్తగా రాత్రింబవళ్ళు సంరక్షించే మానవాళిలో ఒక్కరు కూడా దేవునిని ఆరాధించడానికి ఇష్టపడుటలేదు. దేవుడు మనుషుల నుండి దేనిని ఆశించకుండా వారి పట్ల ఎటువంటి ప్రణాళికలనైతే కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికలను చేయు దిశగా నిరంతరం పనిచేస్తూనే ఉంటాడు. ఏదో ఒకరోజు మానవుడు తన కలలో నుంచి మేల్కొని అకస్మాత్తుగా జీవితపు విలువను, అర్థాన్ని తెలుసుకుంటాడనే ఆశాభావంతో దేవుడు అలా చేస్తున్నాడు. మనుషులు తమ వైపుకు ఎప్పుడు తిరుగుతారా అనే గొప్ప ఉత్సుకతతో దేవుడు ఎదురు చూస్తూనే ఉన్నాడు. మానవ జీవిత పుట్టుకను, పెరుగుదలను పాలించే రహస్యాలలోకి ఎవరూ తొంగి చూడలేదు. దీన్నంతా అర్థం చేసుకున్న దేవుడు మాత్రమే దేవుని నుండి సమస్తాన్ని పొంది ఆయన పట్ల కృతజ్ఞత లేని మానవాళి పెట్టే బాధను, దెబ్బలను మౌనంగా సహిస్తున్నాడు. జీవన క్రమంలో సాధారణంగా పొందిన అన్నిటినీ మానవుడు ఆస్వాదిస్తాడు. అదేవిధంగా దేవుణ్ణి సాధారణంగా వంచిస్తాడు, మరిచిపోతాడు, పీడిస్తాడు. దేవుని ప్రణాళికకు నిజంగా ఇంత ప్రాముఖ్యత ఉన్నదా? దేవుని చేతి నుండి సృష్టించుకున్న జీవించు ఈ మానవునికి ఉన్న ప్రాధాన్యత ఇదేనా? దేవుని ప్రణాళికకు నిశ్చయముగా గొప్ప ప్రాధాన్యత కలదు. దేవుని హస్తము చేత సృష్టించబడిన మానవుడు ఆ దేవుని ప్రణాళిక కోసమే ఉన్నాడు. కాబట్టి దేవుడు మానవజాతి పట్ల ద్వేషాన్ని పెట్టుకొని తన ప్రణాళికను వ్యర్థం చేసుకోలేడు. తన ప్రణాళిక కోసం మానవునిలోనికి ఊదిన జీవం కోసం దేవుడు అన్ని యాతనలను భరిస్తాడు. మానవుని శరీరం కోసం కాదు గాని మానవునిలోని దేవుడు ఊదిన జీవవాయువు కోసం దేవుడు వీటన్నింటినీ భరిస్తాడు. మానవుని దేహాన్ని తీసుకోవడం కోసం కాదు, తాను మానవుని శరీరంలోనికి ఊదిన జీవం కోసం దేవుడు అలా చేస్తాడు. ఇదే ఆయన ప్రణాళిక.